అండి, నేను ఒక 15 డేస్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాను. మనకి అవసరం లేని థింగ్స్తో ఎంతో ఉపయోగపడే వస్తువులను అయితే తయారు చేయబోతున్నాను. ఇది వచ్చేసి డే-1. అందులో భాగంగా మనకి షాపింగ్ చేసేటప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూనే ఉంటాయి కదా. సో ఈ కవర్తో పిల్లలకి ఎంతో ఉపయోగకరమైన పెన్సిల్ పౌచ్ అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ 11 inches height and 12 inches width అయితే మార్కింగ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో మొత్తం అంతా కూడా మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి పై వైపుకి ఒక క్లాత్ అండ్ లోపల వైపుకి ఒక క్లాత్, మిడిల్లోని ఈ కవర్ అయితే ఉంటుంది. ఇలా తీసుకున్న తర్వాత స్కేల్ తో ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసేస్తున్నాను. సో మొత్తం అంతా కూడా ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ మీద కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం అన్ని లైన్స్ మీద ఇదే విధంగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ క్లాత్స్ కూడా నా దగ్గర ఉన్న ఓల్డ్ క్లాత్స్ అయితే తీసుకున్నాను అంతే. ఫ్లవర్ వచ్చేటట్టుగా పైన డిజైన్ లా ఉంటుంది కదా అన్నట్టుగా అలా పై వైపుకి వచ్చేటట్లుగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ జిప్ అయితే అటాచ్ చేస్తున్నాను. యాక్చువల్ గా నాకు ఇక్కడ పౌచ్ కి సరిపడా జిప్పు లేదనమాట, చిన్న జిప్ ఉంది. సో ఉన్న జిప్పునే అటాచ్ చేసేస్తున్నాను. ఒక సైడ్ ఎలా అయితే అటాచ్ చేసామో సేమ్ రెండో వైపును కూడా అదే విధంగా జిప్పు అటాచ్ చేసుకోవాలి. మీకు ముందే చెప్పాను కదా నాకు ఇక్కడ జిప్పు కన్నా పౌచ్ పెద్దదైపోయింది అనేసి, అందుకే కొంచెం కటింగ్ అయితే చేసేస్తున్నాను. యాక్చువల్గా నేను ముందు జిప్పు చూసుంటే సేమ్ అదే విధంగా కటింగ్ చేద్దును, బట్ సరిపోతుందిలే అన్నట్లుగా ముందు జిప్పునైతే చూసుకోలేదు. ఇప్పుడు అటు ఇటు జిప్పుకి సరిపడినట్టుగా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా 1.2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా స్క్వేర్ బాక్స్ లో వచ్చేటట్లుగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ ఎక్కడైతే చేసామో మార్కింగ్స్ నాలుగు మూలలా కూడా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడు అటు సైడు జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట పౌచ్. ఇప్పుడు స్టిచ్ వేసిన తర్వాత వీడియోలో చూపించే విధంగా ఓపెన్ చేసుకొని ఇప్పుడు నాలుగు మూలలు కూడా అదే విధంగా డబుల్ స్టిచ్ వేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక రివర్స్ తిప్పుకున్నామంటే మన అందమైన పౌచ్ రెడీ అయిపోతుంది. ఎంత డబ్బులు పెట్టుకున్నా సరే మన పిల్లలకి మన చేతితోనే రెడీ చేసి ఇస్తే ఆనందమే వేరు కదా. వీడియో నచ్చిందా ఒక లైక్ చేయొచ్చు కదా, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.